శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నలభై ఏడవ శ్లోకము. నిశ్చింతా నిరహంకార నిర్మోహా మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని. నిశ్చింత ఈ నామము బెంగతో కుమిలిపోయేవారు నిశ్చింతగా ఉండడానికి, తరచూ రోగాల బారిన పడేవారి రోగాలు తగ్గడానికి, స్వతః ఏ చింత లేని తాను అనుక్షణం జీవుడిని దహించి వేసే చింతలను పోగొట్టి వారిని ఉత్సాహవంతులను చేయు లలితామాతకు నమస్కారము. నిరహంకార ఈ నామము గొప్ప పదవులు పొందడానికి, ఇతరులతో తరచూ వచ్చే తగాదాల నుండి బయటపడడానికి, సత్వరజస్తమాది అహంకారములు లేని పరబ్రహ్మ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. నిర్మోహ ఈ నామము చెడు త్రోవలో వెళ్లే సంతానం సరైన దారిలోకి రావడానికి, వార్ధక్యంలో వచ్చే రోగాల ఉపశమనానికి, ముసలితనం హాయిగా గడవడానికి, వ్యామోహాల వల్ల వచ్చే దుఃఖాలు పోవడానికి. దేనిమీద మోహం అనగా భ్రాంతి లేని గుణరూపకర్మలకు అతీతురాలు అయిన లలితామాతకు నమస్కారము. మోహనాశిని ఈ నామము మంచం పట్టి చావడానికి సిద్ధంగా ఉన్నవారు మరికొంతకాలం జీవించడానికి, శత్రువుల బారి నుండి బయటపడడానికి, వ్యామోహాలు తొలగడానికి, మనశ్శాంతికి. మోహమును నాశనం చేసి ఆత్మ ఒక్కటే పరమాత్మ ఒక్కటే అనే జ్ఞానాన్ని భక్తులకు కలిగించి ఉద్ధరించు లలితామాతకు నమస్కారము. నిర్మమా ఈ నామము కోరిన వస్తువులు లభించడానికి, వార్ధక్యంలో వచ్చే కష్టాలను తొలగించుకోవడానికి. తానే అంతా, అంతా తానే అయి మమకారము లేని లలితామాతకు నమస్కారము. మమతాహంత్రి ఈ నామము క్షయరోగం వల్ల వచ్చే దగ్గు మరియు కోరింత దగ్గు తగ్గడానికి, కపబాధ తొలగడానికి, భక్తులకు స్వస్వరూప జ్ఞానం ప్రసాదించి వారిలో ఉండే మమకారము తొలగించు లలితామాతకు నమస్కారము.
నిష్పాప ఈ నామము నరాల వల్ల ఇబ్బందులు, సయాటిక, వెన్నునొప్పి, మోకాళ్ల నొప్పి వంటి పలు రకాల నొప్పులను తగ్గించుకోవడానికి. పాపరాహిత్య స్థితికి వచ్చిన భక్తులను అనుగ్రహించు పుణ్య పాపాలకు అతీతురాలు అయిన లలితామాతకు నమస్కారము. పాపనాశిని ఈ నామము పిల్లల వల్ల అశాంతికి గురైన వారు ఆ పిల్లల వల్ల ఆనందం పొందడానికి, పిల్లలకి మంచి ఉద్యోగం రావాలని కోరుకునేవారికి, తనని ఆశ్రయించిన వారి పాపాలను నశింపచేయు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.